దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన గ్యారంటీని అయితే అమలు చేయబోతూ ఉన్నారు. మీకు గనక కూతురుంటే మాత్రం తప్పనిసరిగా మీకు 25,000 రూపాయల వరకు నేరుగా మీ ఖాతాల్లోకే జమ అవుతుంది. ఈ పథకానికి సంబంధించి వివరాలు, అదేవిధంగా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు అర్హులు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ఎవరైతే ఆడపిల్లలు కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఈ పథకం ఏదైతే ఉందో దీనికి కావాల్సిన ముందు డాక్యుమెంట్స్ అనేవి తెలుసుకుందాం. ఎవరైతే ఆడకూతురు కలిగి ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే కలిగి ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. ఇక లబ్ధిదారుని యొక్క కుటుంబ వార్షిక ఆదాయం అంటే ఇన్కమ్ అనేది సంవత్సరానికి 3 లక్షల లోపే ఉండవలసి ఉంటుంది. ఒక కుటుంబం నుండి గరిష్టంగా ఇద్దరు ఆడపిల్లలు మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి పొందడానికి అర్హతగా ఉండడం జరిగింది. ఇక అదేవిధంగా ఒక మహిళ తన రెండవ డెలివరీ నుండి కవలలను కలిగి ఉంటే మూడో బిడ్డకు కూడా ఆడపిల్లకు ఈ ప్రయోజనం అయితే ఉంటుంది. ఒక మహిళ తన మొదటి ప్రసవం నుండి ఆడపిల్లను కలిగి ఉంటే మరియు ఆమె రెండవ ప్రసవం నుండి ఇద్దరు కవలలు కలిగి ఉంటేనే అటువంటి పరిస్థితుల్లో మాత్రమే ముగ్గురు ఆడపిల్లలకైతే ప్రయోజనం ఇవ్వనున్నారనమాట. ఇక అదేవిధంగా ఒక కుటుంబం అనాథ బాలికను దత్తత తీసుకున్నట్లయితే ఆ కుటుంబంలోని జీవ సంబంధమైన పిల్లలు మరియు చట్టబద్ధమైన దత్తత తీసుకున్న పిల్లలతో సహా గరిష్టంగా ఇద్దరైతే ఉంటే వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో ఈ పథకానికి సంబంధించి పేరు చూస్తే ఈ పథకం పేరు ప్రధానమంత్రి కన్యా సుమంగళ యోజన పథకం. ఈ పథకంలో మనకి ఎవరైతే ఆడకూతురు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అర్హులే అనమాట. సో ఈ పథకంలో చేరాలంటే మాత్రం మీకు కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ముఖ్యంగా ఉండవలసినవి ఏంటో కూడా ఇప్పుడైతే చూద్దాం. ఈ పథకంలో అయితే తప్పనిసరిగా మీరు బెనిఫిట్ పొందాలంటే 6 రకాలుగా ఈ పథకాన్ని అయితే విభజించారు. మొదటి తరగతి నుంచి 6వ తరగతి వరకు అంటే 6 సెక్షన్లుగా దీన్ని అయితే విభజించడం జరిగింది. 6 సెక్షన్లు ఏంటో కూడా చూద్దాం. ముందుగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, ration card, current bill, voter card, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుకి అయితే లింక్ అయి ఉండవలసి ఉంటుంది. ఇవన్నీ కలిగి ఉన్నవారు మీరు వెబ్సైట్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ అనేది ఏంటో కూడా నేను మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది కింద లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. వెంటనే వెళ్ళి ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఇక 6 రకాల కేటగిరీలు అయితే తీసుకొచ్చారు. మొదటి కేటగిరీ చూస్తే 2019 4వ నెల 1వ తేదీ లేదా ఆ తర్వాత జన్మించిన నవజాత బాలికలకు 5,000 రూపాయలు ఏకమొత్తంలో అయితే వాళ్ళ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇక రెండో కేటగిరీ ఏంటంటే ఒక సంవత్సరంలోపు పూర్తిగా టీకాలు వేసి 2018 కంటే ముందు జన్మించిన బాలికలకు ఏకమొత్తంలో 2,000 రూపాయల ప్రయోజనం అయితే చేకూరుతుంది.
మూడవ సెక్షన్ ఏంటంటే ప్రస్తుతం అకాడమిక్ సెషన్లో ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ తీసుకున్న అమ్మాయిలకు 3000 రూపాయలు అనేది ఇస్తారు. నాలుగో సెక్షన్ ఏంటంటే ప్రస్తుత అకాడమిక్ సెక్షన్లో 6వ తరగతి అడ్మిషన్ తీసుకున్న అమ్మాయిలకు మనకైతే దాదాపుగా 6000 రూపాయలు అయితే జమ చేయబోతూ ఉన్నారు. ఇక ఐదో సెక్షన్ చూస్తే ప్రస్తుతం అకాడమిక్ సెషన్లో 9వ తరగతి చదువుతున్న బాలబాలికలకు ఏకమొత్తంలో 5000 రూపాయలు అయితే అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక ఆరో కేటగిరీ చూస్తే ప్రస్తుతం అకాడమిక్ సెషన్లో 10th, inter లేదా డిగ్రీ చదువుతున్న వారికి 7000 రూపాయల బాలికలకైతే అందించడం జరుగుతూ ఉందన్నమాట.